Hello beautiful people, welcome to my channel multitalent Maguva. So ఈరోజు పొద్దున మాకు 3:30కి మాత్రమే ముహూర్తం ఇచ్చారు. సో అందరం పొద్దున్నే లేచి మంగళారతి పట్టుకొని కొత్తింటికి వెళ్తున్నాం అనమాట. మేమైతే కొత్తింటికి వచ్చాము. మంగళారతి అన్నీ పెట్టేసి అక్కడ పెట్టేసి కూర అనుకుంటాను కదా, కూర కుండల్ని పూజించాలన్నమాట. సో ఫస్ట్ అవి చాలా ఇంపార్టెంట్. కొత్తింటిలోకి వచ్చినప్పుడు కూరడు కుండలు వాటర్తో ఒకటి ఒకటి బియ్యంతో నింపేసి పక్కకు పెట్టి పూజ చేస్తారనమాట. సో అది చేస్తున్నాం మేము ఇక్కడ.
9 months.
So లోపల కూరడు కుండ పూజ అయిపోయిన తర్వాత బయటికి తీసుకొచ్చి గుమ్మడికాయతో దిష్టి తీపించారనమాట. అదే దిష్టి తీసేసి అప్పుడు లోపలికి వెళ్ళాలి.
స్థానో ముంచంత్వగమ్మసాః గృహ నూతన గృహే. లోపలికి రండి అమ్మ. శ్రియా పరిపాదయా మంగళం కోసలేంద్రాయ మహనీయగుణాత్మనే చక్రవర్తితను కర్పూరం ఇటు. ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. కర్పూరం పక్కన దులిపండి.
నుంచి లేచిండు.
Good boy.
డప్పు కొట్టిండు, ఫోటో తీసిండు, వాడు ఎన్ని పనులు చేస్తాడు.
పశవో వదంతి సానో అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు.
స్మైల్.
సర్వావస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవాయేషాం ఇందీవరశ్యామం హృదయస్థో జనార్దనాపదాం వర్తారం దాతారం.
చిట్టి తల్లి మంచిది ఆవత్తే.
రక్తఛత్రధ్వజరథపతాకాదిశోభితం దివ్యరథమారుఢమేరం ప్రదక్షిణీకుర్వాణం కిరీటం సుఖాసీనం పత్ని పుత్రప్రవారవితంగ్రామలే మధ్యవత్రాకారమండలే గోధుమ ధాన్య సూర్య గ్రామావాయాం స్థాపయాం పూజయాం సరిదాపయామాన.
అక్కడ కింద ఉన్నాయి చూసుకోండి మరి.
ఓం
సో అలా గృహప్రవేశం అయిపోయిన తర్వాత మా వదిన వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళకి బట్టలు పెట్టారనమాట. సో అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి బట్టలు పెట్టేశారు.
ఆయుం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
సో ఇలా మా గృహప్రవేశం పూర్తయిన తర్వాత మేము నెక్స్ట్ సత్యనారాయణ స్వామి వ్రతం కోసం తయారు చేస్తున్నాం. సో పీట మొత్తం పూజించి ఆ తర్వాత అలానే సత్యనారాయణ స్వామికి చాలా ఇష్టమైన ప్రీతికరమైన ప్రసాదాన్ని నేను తయారు చేస్తున్నాను. సో ఈ సత్యనారాయణ స్వామి వారి పూజ ఎలా జరిగిందో మీరు కూడా మాతో పాటు చూసి ఆ స్వామివారు మీకు మనందరికీ అష్టైశ్వర్యాలను ఆయురారోగ్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Subscribe my channel for more videos. Thanks for watching.